వైఎస్ఆర్ కడప జిల్లా నుండి మలుపు టీవీ సమర్పణ. ప్రొద్దుటూరు ముస్లిం సోదరులకు నా సలామలేకుం. ఇప్పుడు ప్రొద్దుటూరులో అంజుమన్కు సంబంధించిన ఎన్నికల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఇందులో భాగంగా 16, 17 మసీదులు 2-3 ఏరియాల నుండి అంజుమన్ కమిటీ వారు ప్రతి మసీదు నుండి ఇద్దరిని నెంబర్లుగా ఎన్నుకుండే ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియలో భాగంగా ఎలక్షన్కు సంబంధించిన బుక్కులు మసీదు కమిటీ వారికి ఇచ్చి మసీదులో ఈ విషయం గురించి ఎలాన్ చేయాలి. ఇలా కాకుండా మసీదులో ఎలాన్ చేయకుండా ఈ ప్రక్రియను కొనసాగించడం కరెక్ట్ కాదని ఆ మసీదు ఏరియా ముస్లిం వైసీపీ నాయకుడు వైస్ చైర్మన్ ఖాజా తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ప్రొద్దుటూరు ముస్లిం సోదరులకు నా సలాం అలైకుం. ఇప్పుడు ప్రొద్దుటూరులో అంజుమన్కు సంబంధించిన ఎన్నికల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఉండబడిన 16, 17 మసీదులు 2-3 ఏరియాల నుంచి అంజుమన్ కమిటీ వారు మసీదు నుంచి రెండు రెండు మెంబర్లను ఎన్నుకునే ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియలో భాగంగానే ఎలక్షన్ సంబంధించిన బుక్కులు మసీదు కమిటీ చేయాల్సిన ఏంటంటే, ఫస్ట్ అంజుమన్కు సంబంధించిన ఇద్దరు వ్యక్తులను ఎన్నుకోమని అంజుమన్ వారు గైడ్లైన్స్ ఇచ్చారు. మేము మసీదులో ఎలాన్ చేస్తున్నాము. ఎలాన్ చేసిన తర్వాత ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉండి అంజుమన్కు మెంబర్లుగా పోవాలని ఎవరన్నా కోరుకుంటా అంటే పేర్లు ఇవ్వండి అని చెప్పేది ఇది సాంప్రదాయం ఉండేది. అనౌన్స్ చేసిన తర్వాత మసీదులోనే కూర్చొని నెంబర్లను ఎన్నుకోవాలా. అత్యధికంగా పోటీదారులు ఉంటే ఎలక్షన్ కమిషన్కు తెలియజేస్తే, అంజుమన్ తరపున ఉండే సర్ఫరస్లను తెలియజేస్తే వాళ్ళు వచ్చి ఎలక్షన్ అనేది కొనసాగిస్తారు. ఆ ప్రక్రియ ఏమీ లేకుండా ఇస్లాంపురం మసీదులో అనౌన్స్మెంట్ చేయకుండా, ఇస్లాంపురం మసీదు లోపల కూర్చొని మెంబర్లను ఎన్నుకోకుండా ఒక ప్రముఖ వ్యక్తి ఇంట్లో కూర్చొని ఎన్నుకోవడం అనేది ఇది ఎంతవరకు సమంజసం? దీనికి నేను మసీదు కమిటీ వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చాను, అంజుమన్ సర్ఫరస్ వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చాను. అంజుమన్ ఎలక్షన్ జరిపే అధికారికి కూడా నేను నోటీస్ ఇచ్చా, సర్క్యులర్ ఇచ్చాను. కానీ ఇక్కడ మసీదులో సంబంధించిన కమిటీకి నేను ఇచ్చిన తర్వాత ఆ కమిటీ సభ్యులను కొందరు భయభ్రాంతులు చేసే వ్యక్తి, అతని ముందర వీళ్ళు ఏమీ చెప్పలేకున్నారు. ఈరోజు మసీదుకు సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఇంతమంది ఉండారు. మా వార్డుకు సంబంధించి శుక్రవారం కానీ డైలీ 5 పూట్ల నమాజులు కానీ వీడికి వచ్చేటోళ్ళు ఉండారు. వీళ్ళకే తెలిసింది ఆ విషయము, అంజుమన్ తరఫున మెంబర్లుగా ఎన్నుకుంటారని చెప్పి ఇక్కడ కూర్చునేటోళ్ళు ఎవ్వరికి తెలియదు. ఈ రకంగా నేను ప్రతి ఒక్కరికి అర్జీలు ఇవ్వడం జరిగింది. సర్ఫరస్లకు ఇచ్చాను, మన ఇస్లాంపురం మసీదు కమిటీ తరఫు సెక్రటరీ గారికి ఇచ్చాను, ఎలక్షన్ కమిషనర్ అధికారికి ఇచ్చాను, నేను అర్జీలు ఇచ్చాను. నాకు కూడా అందరూ మా వార్డుకు సంబంధించిన వీధికి సంబంధించిన వాళ్ళు కూడా ఒక లెటర్ ఇచ్చారు. దానికి సంతకాలు సేకరణ చేశాము. సంతకాలు కూడా ఉన్నాయి, సెల్ నెంబర్లు కూడా ఉన్నాయి. కావాలంటే మీడియా ముఖంగా మీరే అడగండి, వీళ్ళకి ఎవరికైనా తెలిసేమో చెప్పండి. ఏమన్నా తెలుసా అన్న?
నాకు తెలుదు, మాకు ఎవరు తెలుదు.
ఎవరికి తెలియదు. మరి ఏ రకంగా ఎన్నుకుంటారు మీరు?
ఎలాని చేయలేము మసీదులో.
ఇస్లాంపురం మసీదు ఒక్క చోటేట జరుగుతుందే, ప్రొద్దుటూరులో ఉండబడిన అంజుమన్కి సంబంధించిన మసీదులు అన్నిటే జరుగుతున్నాయా? అయ్యా సర్ఫరస్ గారు, మీకందరికీ నా శిరస్సు వంచి చేతులెత్తి మీకు జోడించుకొని నమస్కారాలు తెలియజేసుకో. ఈ సమస్యకు మీరు న్యాయం చేయండి. మీరు న్యాయం చేయేంత వరకు నేను ఇక్కడనే కూర్చొని ఉంటాను.
अस्सलाम वालेकुम। तुम्हें ये मस्जिद वाले जो ये मस्जिद में नबी कमेटी बनाएंगे थे, तुमना क्या तो मालूम हो?
नहीं जी, मालूम नहीं है, नहीं मालूम नहीं, मालूम नहीं।
तुमना मालूम है?
हाँ, नहीं बोले भी नहीं।
तुमना कौन बोले भी नहीं?
ఎలాని జరుగుతుంది.
अस्सलाम वालेकुम। नबी कमेटी का इंतजाम हुआ तो मस्जिद में क्या तो ऐलान करेंगे भाई?
नहीं करे नहीं भाई, मालूम नहीं।
हाँ, तुम्हें ये मस्जिद
ये मस्जिद का नहीं, मैं मोहल्ले का आदमी, मस्जिद में नमाज पढ़ने वाला आदमी, पांच वक्त मुसल्ली।
मोहल्ले के ये मस्जिद में बदलाव हुआ दूसरे क्या तो ऐलान करें बड़े नहीं इधर
नहीं भाई, ऐलान करे नहीं करे नहीं, मैं मस्जिद का पड़ोसी जो ऐलान करे नहीं, अंजुमन नमना चुल्ले हैं वो ऐलान करना, फिर भी करे नहीं, करे नहीं, किसे मालूम भी नहीं।
सुना।
मस्जिद में क्या तो ऐलान हो गया है?
हाँ, नहीं मालूम ही नहीं हमारे को, नहीं मालूम ही नहीं।
డైలీ आता मस्जिद.
डेली आते हैं तीन गली बाजी की में क्या मालूम नहीं हमारे को।
हाँ भाई बोलो,
करेंगे ऐलान, क्या करेंगे मस्जिद में क्या करेंगे?
मैं ऐलान क्या नहीं।